హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక టాపిక్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. అది చాలామందికి మేజర్గా వచ్చే ప్రాబ్లమే. అదేంటంటే హుక్ పట్టి తాళ్ళు పట్టి కన్నా ఎక్స్ట్రాగా ఎందుకు వస్తుంది? దీన్ని షార్ట్ రీల్ చేశానండి 1 మినిట్. కానీ 1 మినిట్లో అంత ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరదు కంప్లీట్గా అర్థమయ్యేలాగా. కొంచెం వెంటనే క్యాచ్ చేయగలిగే వాళ్ళకైతే అర్థమవుతుంది 1 మినిట్ వీడియో. కొంచెం యావరేజ్గానో లేదంటే కొంచెం త్వరగా క్యాచ్ చేయలేని వాళ్ళైతే కనుక అర్థం కాదు 1 మినిట్లో. అంటే ఎవరిని తక్కువ చేయాలని కాదు, ఏమనుకోవద్దు, అందరికీ ఒకేలా అర్థం కాదు కదండి. కొంతమందికి వివరంగా చెప్తే గానీ అర్థం కాదు, కొంతమందికి షార్ట్కట్లో చెప్తే అర్థమైపోతుంది. సో అందుకే దీన్ని లాంగ్ వీడియో చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇది అందరికీ వచ్చే ప్రాబ్లం అండి. నాకైతే నేను ఏం చేసేదాన్ని అంటే దీనికి సొల్యూషన్ తెలియకముందు అసలు ఎందుకు వస్తుంది అనేది కనుక్కోవడానికి ట్రై చేస్తాను నేను. ఏదైనా వచ్చిన తర్వాత ఏం చేయాలి అని కాదు, అసలు ఎందుకు వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది తెలిస్తే ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో కూడా మనకి ఐడియా వస్తుందండి. హుక్ పట్టి తాళ్ళు పట్టి కన్నా ఎక్స్ట్రా వస్తుంటే ఏమేం చేసేదాన్నో మీకు చెప్తాను. ఈ తాళ్ళు పట్టి కన్నా హుక్ పట్టి ఎక్కువ వచ్చినప్పుడు, ఎక్కువ వస్తుందని ముందే తెలిసినప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే ఎక్స్ట్రా ఇక్కడ కొంచెం కట్ చేసుకునేదాన్ని స్టార్టింగ్లో మేడ. లేదంటే కనుక ఈ మధ్యలో డాట్, ఈ డాట్ కన్నా కూడా ఎక్స్ట్రా వేసేదాన్ని. అప్పుడు ఈ పొడవు తగ్గుతుంది కదండి, ఈ పొడవు తగ్గుతుంది కదా. లేదంటే ఈ పట్టీ ఉంది చూసారా, షేప్ పట్టీ, అది ఇటువైపు పట్టీ కంటే కొంచెం తగ్గించేదాన్ని. మనకి ఎంత ఇంత ఒక పావు ఇంచు మీద కొంచెం ఎక్స్ట్రా వస్తుంది, కొంచెం ఎక్స్ట్రా వస్తుంది పావు ఇంచు మీద, అంతే. ఆ విధంగా రకరకాలుగా రాక్షస ప్రయత్నాలు చేసేదాన్ని. ఫైనల్గా నాకు ఎప్పుడు అర్థమైంది అంటే అసలు ఇలా ఎందుకు వస్తుంది, ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది నాకు ఎప్పుడు అర్థమైందంటే సడన్గా ఒకసారి నాకే ఐడియా వచ్చింది. అసలు ఎందుకు వస్తుంది, ఇది ఇది ఒకటే అయినప్పుడు రెండు ఒకేలా రావాలి కదా. సరే అయితే చూడండి, ఇప్పుడు తాళ్ళు పట్టీకి మనం ఈ పొడవు ఉంది చూసారా, ఈ పొడవు ఈ పొడవు ఒకటే బ్లౌజ్కి. బట్ తాళ్ళు పట్టీకి మనం ఇది ఎంత ఉందో ఇక్కడ పావు ఇంచు ఖర్చు పోతుంది అనుకోండి, ఇది ఎంత పొడవు ఉందో అంత పొడవు కొంచెం ముందుకు జరుపుతున్నామండి. చూడండి ఇప్పుడు తాళ్ళు కూడా వేస్తానండి నేను డ్రాయింగ్లో. చూడండి తాళ్ళు పట్టీని ఇది ఎంత పొడవు ఉందో ఇక్కడది ఈ డాట్ వేసుకున్న ప్లేస్ బ్లౌజ్ షేప్ది అండ్ షేప్ బెల్ట్ కలిపి ఇది ఎంత పొడవు ఉందో అంత పొడవే మనం ఎక్స్టెండ్ చేస్తున్నాం, పొడిగిస్తున్నాం. సో ఈ పొడవులో మార్పు రాదండి, ఇది ఎంత పొడవు ఉందో ఈ పొడవు అంతే వస్తుంది. కానీ హుక్ పట్టీకి వచ్చేటప్పటికి మనం దీన్ని ఇటువైపు పొడిగించాం, కానీ దీన్ని ఇటువైపుకి పొడిగించట్లా. హుక్ పట్టీని కూడా మనం ఇటువైపుకి పొడిగిస్తే కనుక ఇది ఎంత హైట్ ఉందో అంత హైటే వచ్చేది. మనం ఏం చేస్తున్నాం, క్లాత్ తీసుకుని ఇక్కడ అటాచ్ చేసుకుంటాం. ఫస్ట్ అటాచ్ చేసుకుని ఆ తర్వాత లోనకి తిప్పుతాం. లోనకి తిప్పినప్పుడు ఎక్కడికి వెళ్తుంది చూడండి. ఇప్పుడు హుక్ పట్టీని మనం ఇలా లోనకి మడిచి వేసేటప్పటికి ఏమైందండి, ఇది ఇటువైపుకి వచ్చింది, ఈ హైట్ చేంజ్ అవ్వలేదు. ఇది లోనకి వెళ్ళేటప్పటికి ఇక్కడ నుంచి ఇక్కడ హైట్ పెరిగింది కదా. చూడండి ఇప్పుడు ఇక్కడ 2 మీద 3 పాయింట్స్ ఉందండి. ఇక్కడికి వెళ్ళేటప్పటికి ఎంత వచ్చింది? ఇంత పాయింట్ పెరిగింది. ఈ రౌండ్ ఇలా పెరిగే కొద్దీ హైట్ పెరిగింది కదండి. ఇక్కడ మనం హుక్స్ వేసేసుకుంటే ఒక పట్టి వేసుకుని రెండు ఈక్వల్గా వస్తాయి. ఈ హైట్ ఎంత ఉందో అంత హైటే వస్తుంది. కానీ లోనకి తిప్పడం వల్ల ఇది ఇలా రౌండ్ ఇలా పెరిగే కొద్దీ ఇక్కడ ఉన్న హైట్ కాకుండా హైట్ చూసారా, నెక్ రౌండ్ ఇలా ఉన్నప్పుడు ఈ హైట్ కన్నా ఈ హైట్ ఎక్కువే కదా. సో హుక్ పట్టి అందుకే ఎక్స్ట్రా వస్తుందండి. హుక్ పట్టి తాళ్ళు పట్టి కన్నా ఎందుకు పొడవు ఉంటుంది అని చెప్పేసి ఒక షార్ట్ రీల్ చేసింది, డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను, అది చూసుకోండి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఈ పార్ట్ని తీసుకొచ్చి దీని మీద ఇక్కడ వేయాలండి. ఈ ఎక్స్ట్రా ప్లేస్ వదిలేసి ఇక్కడ బ్లౌజ్ ఎలా ఉందో, ఈ షేప్ ఎలా ఉందో అలాగే తీసుకొచ్చి దీని మీద వేయాలి. దీని మీద వేస్తే కొంచెమే డిఫరెన్స్ వస్తుందండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈక్వల్గానే ఉంటుందండి. ఆ తర్వాత కొంచెం ఇలా ఎక్స్ట్రా వస్తుంది అండి. ఇది ఇంకా కుట్టలేదు నేను, కుట్టకపోయినా మీకు చెప్తున్నా. ఇటువైపు తాళ్ళ పట్టి కుట్టేశారు కదా, ఇటువైపు హుక్ పట్టి కుట్టిన తర్వాత తాళ్ళు పట్టి ఇలా ఎక్స్టెండ్ అయి ఉంటుంది కదా, ఇలా ఎక్స్టెండ్ అయి ఉంటుంది కదా, హుక్ పట్టి ఇలా కుడతాం కదా మనం, ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే ఇక్కడ మీకు లైట్గా కొంచెం తేడా వస్తుంది, కొద్దిగా ఇలా ఇంతే తేడా వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఇంతే తేడా వస్తుంది. దీన్ని ఇలా కట్ చేసుకుంటే రెండు సమానంగా వస్తాయి. మీరు ఫ్రంట్ ఇలా రౌండ్ నెక్ కాకుండా ఫ్రంట్ మనకి మ్యాక్సిమం 99% రౌండ్ నెక్కే ఉంటుంది. ఇలా పలకమెడ ఇచ్చారనుకోండి, పలకమెడ అనుకుందాం, అప్పుడు రెండు సమానంగానే వస్తాయండి. ఎందుకని ఇలా పలకమెడ ఇచ్చినప్పుడు ఇలా ఎక్స్టెండ్ చేసినప్పుడు ఇదే పొడవు, ఇలా హుక్ పట్టి వేసినప్పుడు ఇదే పొడవు. ఈ పొడవు పెరగదు కదండి, రెండు ఇలా ఉంటాయి కదా. ఈ తాళ్ళు పట్టి ఇక్కడ వేస్తారు, ఎక్స్టెండ్ చేస్తారు, హుక్ పట్టి ఇక్కడ వేస్తారు, ఈ పొడవు పెరగట్లేదు కదా. బట్ రౌండ్లో అలా కాదు కదా, రౌండ్లో అలా కాదు కదండి. చూడండి ఇక్కడ హైట్ ఉంటుంది, ఇలా ఇలా పెరిగే కొద్దీ ఇలా పెరిగింది కదా, హుక్ పట్టి ఇలా వెళ్ళేసరికి ఈ హైట్ పెరుగుతుంది. ఓకేనండి, అది విషయం. మీకు ఎప్పుడైనా గమనించండి, మనం బ్యాక్ ఓపెన్ పెట్టినప్పుడు ఎవరికైనా పలక మేడ పెట్టామనుకోండి, బ్యాక్ ఓపెన్ పలక మేడ పెట్టినప్పుడు రెండు సమానంగానే వస్తాయండి, హుక్ పట్టి తాళ్ళు పట్టి. అదే రౌండ్ పెడితే బ్యాక్ కూడా ఇలానే వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you so much for watching my video. Thanks to all.